వేములవాడ మున్సిపల్ పరిధిలోని శాతరాజుపల్లి సత్య దేవర్చరణాలయంలో బుధవారం నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో రాష్ట్ర ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచ వ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని, భారతదేశం సర్వ మతాల సమ్మేళనమని అన్నారు. ప్రేమ, సహనం, త్యాగం, దాతృత్వం అనే సుగుణాల ఆచరణతో మానవాళిని సన్మార్గం వైపు నడిపించిన యేసుక్రీస్తు జీవనం అందరికీ ఆదర్శనీయమని అన్నారు. ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వారి వెంట కాంగ్రెస్ పార్టీ నాయకులు సంగస్వామి యాదవ్, లింగంపల్లి కిరణ్ తదితరులు ఉన్నారు.
క్రిస్మస్ పర్వదినం సందర్భంగా ప్రపంచ వ్యాప్తంగా కూడా అంగరంగ వైభవంగా వేడుకలు ప్రారంభం కాబడిన సందర్భంలో మరి ఇక్కడ వేములవాడ నియోజకవర్గంలోని శాతరాయపల్లిలో ఆనవాయితీగా ప్రతి సందర్భంలో కూడా క్రిస్మస్ వేడుకల్ని ప్రార్థన మందిరంలో జరుపు జరుపుకోవడం, ఆ యేసు ప్రభు యొక్క ఆశీస్సులు ఈ ప్రార్థన మందిరంలో అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అంది స్వామివారి ఆశీస్సులు అందరూ సుఖమయ జీవితంతో ఆనందమయ జీవితంతో ఉండాలని చెప్పినటువంటి ప్రార్థనలు ఫలించాలని చెప్పి సందర్భంగా కోరుతూ, ప్రతి ఏటా ఇరవై ఐదవ తేదీ వచ్చిందంటే అంతకంటే పదిహేను రోజుల ముందు నుంచే గ్రాండ్ క్రిస్మస్ పేరిట, మినీ క్రిస్మస్ పేరిట ప్రత్యేక కార్యక్రమాలను ఆయా ప్రాంతాల్లో ఆయా ప్రార్థన మందిరాల్లో ఏర్పాటు చేస్తూ లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని చెప్పినటువంటి ప్రార్థనలు కీర్తనలు అన్నీ కూడా ఫలించాలని సందర్భంగా కోరుకుంటూ, నన్ను ఆహ్వా ఈ క్రిస్మస్ పర్వదిన సందర్భంగా నన్ను ఆహ్వానించినటువంటి ప్రార్థనా మందిరానికి సంబంధించినటువంటి పెద్దలకు, ఇక్కడ శాస్త్రీయపల్లికి సంబంధించి పెద్దలందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంటే మనం మన దేశంలో వివిధ మతాలను ఒకరికొకరు గౌరవించుకుంటూ లౌకిక దేశంగా పిలువబడుతున్నటువంటి మన దేశంలో హిందువులు భగవద్గీతను, ఖురాన్ను ముస్లింలు, అదేవిధంగా ఈరోజు బైబిల్ క్రైస్తవ సోదరి సోదరుమణులు ఏ ఏ రూపైనా చూసుకున్నప్పటికీ అంత సారాంశం అందరూ కూడా బాగుండాలని, లోక కళ్యాణం జరగాలని, సకాలంలో చక్కని వర్షాలు బ్రహ్మాండంగా పడి పాడి పంట బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖమైన జీవితంతో ఆనందమైన జీవితంతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పనే మనం ఆధ్యాత్మిక చింతనలు కోరేటువంటి కార్యక్రమం భాగంగా మరి ఈరోజు చక్కటి పర్వదినము క్రిస్మస్ సోదరి సోదరిమణులకు ప్రతి ఏటా ఘనంగా జరుపుకునే పండుగలలో ప్రధాన పండుగ. ప్రధానంగా ఆ యేసు ప్రభువును కొలుస్తూ యేసు ప్రభు యొక్క దీవెనలు ఆశీస్సులు మాకు అందాలి, మా ప్రాంత ప్రజలకు అందాలని చెప్పని వేడుకొని కోరుకుని ప్రార్థనలు చేసే, కీర్తనలు చేసేటువంటి ప్రత్యేకమైనటువంటి రోజుగా మనం ఈ క్రిస్మస్ పర్వదినాన్ని జరుపుకోవడం ఆనవాయితీ. మరి ఈ సందర్భంగా ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా, క్రైస్తవ సోదర సోదరులందరికీ కూడా క్రిస్మస్ పర్వదిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ మంచి జరగాలని, అందరికీ తన ఆశీస్సులు తమ ఆశీస్సులు అందజేయాలని ఆ యేసు ప్రభువుకి ప్రార్థన మందిరం ద్వారా కోరుతూ అందరికీ మరోసారి క్రిస్మస్ పర్వదిన పండుగ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.